దేశవ్యాప్తంగా విస్తరిస్తున్న మెడికల్ మాఫియా ప్రజలు జీవించే హక్కుపై పరోక్ష దాడి కొనసాగిస్తుందని నాణ్యత లేని బోగస్ మందులు విచ్చలవిడిగా మార్కెట్లో ప్రవేశించి వేలాది మంది ప్రజల ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెడుతున్న మెడికల్ ఫార్మా మాఫియాని అరికట్టే వరకు పోరాడతామని శనివారం స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగిన ఆందోళనలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర హెచ్చరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మా పరిశ్రమలు కార్పొరేట్ ఆసుపత్రుల నిరంతర దోపిడిపై పోరాటం నాసిరకం మందులు జనరిక్ అధిక ధరల ఫార్మా మాఫియా ఆగడాలకు అడ్డుకట్ట అదే సర్టిఫికెట్లతో ఫార్మసిస్టు లేకుండా మందుల అమ్మకానికి నిరసనగా ప్రైవేట్ ప్రభుత్వ రంగ వైద్య సంస్థలో అడుగడుగున పేరుకుపోయిన అవినీతికి వ్యతిరేకంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ప్రైవేట్ వైద్య కళాశాలలో ఏటా మూడు వందల కోట్లకు పైగా స్టైఫైన్ ఎగవేత ఫార్మసీ మెడికల్ డెంటల్ నర్సింగ్ మరియు పారామెడికల్ కౌన్సిల్ అవినీతిపై విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎల్ నాగసుబ్బరెడ్డి ఎస్ విజయలక్ష్మి సుబ్రహ్మణ్యం కేసీ బాదుల్లా జి మద్దిలేటి పి మల్లికార్జున టి మనోహర్ రెడ్డి సావత్ సుధాకర్ భాగ్యలక్ష్మి ముసయ్య లింగన్న నారాయణ పాల్గొన్నారు కల్పించిన ప్రాథమిక హక్కులలో భాగంగా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి వైద్యం అందించాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాల పైన ఉంది అందుకు అనుగుణంగా హాస్పిటల్ ఏర్పాటు చేయాలి హాస్పిటల్లో పనిచేయడానికి వైద్యుల నియామకం కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది దానికి అనుబంధంగా మెడికల్ కాలేజీల నిర్మాణం జరగాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఉంది ఇవాళ వైద్యాన్ని ఒక క్రమ పద్ధతిలో నిర్వహించాల్సినటువంటి నియంత్రణ పాలక ప్రభుత్వాల పైన ఉంది ఫార్మసీ కంపెనీల పైన ఫార్మసీ మెడికల్ స్టోర్ల పైన నియంత్రణ పాలక ప్రభుత్వాల పైన ఉంది కానీ ఇవేవి కూడా పట్టించుకోకుండా ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఏర్పాటు అంటే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి మెడికల్ స్టోర్ వాళ్ళు యాభై శాతం నుంచి అరవై శాతం ఆ హాస్పిటల్ యాజమాన్యానికి తప్పం కట్టాలి మెడికల్ స్టోర్తో పాటు ఇవాళ ల్యాబ్ టెక్నీషియన్ కు సంబంధించినటువంటి వైద్య పరీక్షల కోసం సెంటర్ పెట్టాలంటే యాభై శాతం వాళ్ళకు పర్సెంటేజ్ యాజమాన్యానికి చెల్లించాలి అని అంటే అదనంగా పేషెంట్ల పైన ఎంత భారం పడతా ఉందో మనకు అర్థమవుతా ఉంది మరోవైపు మెడికల్ స్టోర్లలో ఎక్కడే కానీ ఫార్మసిస్టులు సర్టిఫైడ్ ఫార్మసిస్టులు లేనే లేనటువంటి పరిస్థితి కేవలం సర్టిఫికెట్లు మాత్రమే పెట్టుకొని అక్కడ ఎలాంటి అనుమతి లేనటువంటి లేకపోతే ట్రైనింగ్ లేనటువంటి ఫార్మసిస్టులతో ఇవాళ మందులు విక్రయించడంతో పాటు ఎక్స్పైర్ అయినటువంటి మందులను నకిలీ మందులను ఇవాళ జనం పైన రుద్దేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతా ఉంది ప్రభుత్వం ఏమో చెబుతుంది ఆరోగ్యశ్రీ ఉంది అందరికీ వైద్యం అందుబాటులో ఉంది అని చెప్పి చెబుతా ఉన్నప్పటికీ కడప లాంటి హాస్పిటల్లో పోలీస్టిక్ పోయినా లేకపోతే హిమాలయకు పోయినా లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కలిగినటువంటి ఏ హాస్పిటల్కు పోయినా ఏదైనా ఆపరేషన్ చేయాలంటే ముందు ముప్పై వేలు కడితేనే అదనంగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి రీఫండ్ అమౌంట్ వాళ్ళు జమ చేసుకునేటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్యశాలల పైన నియంత్రణ లేనటువంటి పరిస్థితి మెడికల్ ఫార్మసీ కంపెనీల పైన మెడికల్ స్టోర్ల పైన వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు లేకపోతే ఫార్మా సంబంధించినటువంటి ప్రభుత్వం సంబంధించినటువంటి నియంత్రణ మండలి కావచ్చు డ్రగ్స్ కు సంబంధించినటువంటి నియంత్రణ మండలి కావచ్చు ఏమాత్రం కూడా ఇవి పట్టించుకోకపోగా మామూలుల మధ్యలో జోగుతా ఉండడం మూలంగా ఇవాళ ప్రజల ఆరోగ్యాన్ని అనంగా పెట్టి హాస్పిటల్ చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది ప్రజల ప్రాణాలకు రక్షణ లేనటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఇష్టారాజ్యంగా అనుమతి లేనటువంటి డాక్టర్లు సర్టిఫికెట్ లేని డాక్టర్లు ఇప్పటి ముప్పటిగా వెలుస్తున్నటువంటి క్లినిక్లు ఒకవైపు ఇంకోవైపు కార్పొరేట్ హాస్పిటల్ దోపిడీకి అడ్డు అదుపు లేకుండా పోతున్నటువంటి నేపథ్యంలో ఇమ్మీడియట్ గా వీటిపైన ఒక నియంత్రణ కమిటీని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అటువైపు చర్యలు తీసుకోకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి ఈ రాష్ట వ్యాప్త ఆందోళన రేపు ప్రజా ఉద్యమంగా మనస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం